ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం రామానుజ చరిత్ర అనుసంధానం చేసుకుంటున్నాం. రెండవ భాగంలో రామానుజునికి 16 ఏళ్ళు వచ్చినవి. విద్యాభ్యాసం చురుగ్గా సాగినది. 16వ సంవత్సరంలో తల్లిదండ్రులు ఎంపిక చేసిన రక్షామును అంజమ్మ అని కూడా పిలుచెదరు వివాహమును చేసుకున్నాను. వివాహమైన కొంతకాలానికి కేశవాచార్యులు పరంపదించను. అంతటా రామానుజులు బాల్యదశలోనే సంసార బాధ్యతను వహించను. వైధవ్యం పొందిన తల్లికి స్వగ్రామంలో ఉండటకు ఇష్టం ఆ లేకపోవటం చేత వలన రామానుజులు భూతపురమున పెరుంబుదూరును వదిలి కాంచీపురమునకు వెళ్ళి కాంచీపురంలో దేశవిఖ్యాతుడైన ఆచార్యుడు యాదవ ప్రకాశులు నివసించుండెను. వేదాంగములందును తర్కమునందును పండితుడు. ఆయన ఎంతో మంది శిష్యులుండిరి. గోవిందుడు కూడా అక్కడే విద్యను అభ్యసించుండెను. అప్పటికే రామానుజుడు వేదశాస్త్రములు బావుగా అభ్యసించినను. యాదవ ప్రకాశుల వద్ద గోవిందునితో కలిసి శిష్యరికం చేసెను. యాదవ ప్రకాశకులు రామానుజుని వినయ విధేయతలకు, భక్తి ప్రవృత్తులకు, తెలివితేటలకు మిక్కిలి ఆశ్చర్యపడి ఎంతో వాత్సల్యముతో రామానుజుని చూస్తున్నాను. ఒకనాడు యాదవ ప్రకాశులు ఆధ్యాత్మిక జ్ఞాన బోధన చేయుచు తైత్తిరీయ ఉపనిషత్తులో గల సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ 2 1 1 అనే శ్లోక భాగమున అర్థమును చెబుతూ సత్యమే బ్రహ్మ, జ్ఞానమే బ్రహ్మ, బ్రహ్మ అనంతం, ఇవన్నీ ఒకటే అని చెప్పాను. ఆ మాటలకు రామానుజుడి మాటలను రామానుజుడు ఖండించాను. ఉపనిషద్ వాక్యములకు బుద్ధికి తోచినట్టు వ్యాఖ్యానం చెప్పకూడదని చెప్పాను. తనను ఎదిరించగలిగిన పండితుడు ఇంతవరకు తారసపడలేదు. అలాంటిది ఒక బాలుడు తనను ఎదిరించేసరికి యాదవ ప్రకాశులు కోపంతో ఉగ్రుడయ్యను. అర్థమేమిటో చెప్పమని అడిగాను. అప్పుడు రామానుజుడు ఇవన్నీ ఒకటే కాదు, సత్యం జ్ఞానం అనంతం అనునవి పరబ్రహ్మ లక్ష్యము, అనంత కళ్యాణ గుణ సమన్వితుడు పరబ్రహ్మని చెప్పగా యాదవ ప్రకాశుడు కోపంతో గురువును ఎదురింతువాని గద్దించు. మరొకనాడు యాదవునకు తైలమర్దనము చేస్తున్నప్పుడు చాందోగ ఉపనిషత్తులోని 167 తస్స యథా యథా కప్యాసం పునరీకమేవ మక్షణ అను శ్లోకమునకు అర్థము చెబుతూ పురుషోత్తముని కన్నులు కోతి పిల్లల వలె ఎర్రగా ఉన్నవని చెప్పాను. అది విన్న రామానుజులకు దుఃఖముతో కండ్లలో నీళ్లు వచ్చినవి. వేడి కన్నీటి చుక్కలు గురువు పైన పడగా గురువు రామానుజు చూసి ఎందుకు ఏడ్చున్నావు అని అడిగాను. అప్పుడు రామానుజుడు అందమైన ఈ ఉపనిషత్ వాక్యాన్ని మీరు ఇచ్చిన వివరణకు దుఃఖం వచ్చినదని తెలిపినాను. అయితే నీ వివరణ ఏమిటో అని రోషముతో గురువు అడిగాను.
అయ్యా, కపి అంటే నీరు, పిబతి అనగా త్రాగునది అనగా సూర్యుడు, కప్యాసం అనగా సూర్యకిరణములు తాకిడి చే వికసించినది అని భావం. అందువలన పురుషోత్తముని కన్నుల సూర్యకిరణ స్పర్శ చే వికసించిన తామరలు వలె లేదా నీటిని త్రాగుచున్న ఎర్రని తామరల తోండ్ల వలె మనోహరముగా ఉన్నవని ఆ శ్లోకం యొక్క భావం. ఆ వివరణ విన్న మిగిలిన శిష్యులు రామానుజుని ప్రశంసించిరి. గురువు అసూయ చెందును. నేను బోధించింది నీకు నచ్చని యెడల నీవు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళి వేరే గురుకులము చేరుము. వినయవంతులైన రామానుజులు గురువును ఎదిరించి జవాబు చెప్పలేదు. క్షమించమని ప్రార్థించను. గురువు అప్పటికి ఊరుకునను. పశ్చాత్తాపము, సాష్టాంగ నమస్కారము, క్షమాభిక్ష కోరుటను గుణముల ప్రభావం అటువంటిది. ఈ అనుభవం తర్వాత యాదవ ప్రకాశులకు శాంతి లేదు. రామానుజులు తన ప్రత్యర్థకునని భావించను. ఆ ఆలోచనతో అతని అసూయ పెరిగింది. అద్వైత సిద్ధాంతం అనుసరించి పరబ్రహ్మ నిరాకారుడు, నిర్గుణుడు అని బోధించునను తనకు పరబ్రహ్మ సాకారుడు, సగుణుడు అని చెప్పే రామానుజుడు కొరకరాని కొయ్యను. అతనిలో మాత్సర్యం పెరిగినది. దానివల్ల అతనిలో పాప ఆలోచన బయలుదేరినవి. అసూయాగ్ని జ్వాల అతని మనస్సులో ప్రజ్వలింది. రామానుజుని మరణంతోనే ఆ అగ్ని చల్లారనని భావించను. తనకు ఎదురు చెప్పని అనుకూలురైన శిష్యుని పిలిచి రహస్యముగా, ఈ రామానుజుడు నా భావములకు వ్యతిరేకంగా ఉన్నాడు. మన శిష్యకూటము నుండి అర్హుడు కాడు. ఆధ్యాత్మిక విద్య అపచారం చేయుటకే అతడు ఈ భూపైకి వచ్చినాడు. వాత్సల్యంతో నేను ఏ వ్యాఖ్యానం చెప్పినను అతను ప్రతి వ్యాఖ్యానం చెప్తున్నాడు. ఇప్పుడు అద్వైత సిద్ధాంతం అంతము చేయుటకే జన్మించను.
మాడిపోతుందండి వాసన చూడు ఎంత భయంకరంగా వస్తుంది. పని చేయండి. వాసన రావట్లే మీకు?
ఆఫ్ చేశా. నువ్వు అంత స్పీడ్ బాగా పెట్టావేంటి?
చిన్న.